ఈ సైట్ నేమ్ వచ్చేసి హైరిచ్ కౌంటీ. గణతంత్ర దినోత్సవం సందర్భంగా 26 రోజు మనం అంగరంగ వైభవంగా లాంచింగ్ చేసుకుంటున్నాం ఈ సైట్ వచ్చేసి. అలాగే jpnagar మన ఈ సైట్ వచ్చేసి నియర్ బై jpnagar దగ్గరలో ఉంటుంది. మనకి ఇక్కడ సైట్ వచ్చేసి కల్వకుర్తికి నియర్ బై 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మనకు ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మనం చూస్తున్నాం కదా హైవే, మూడు హైవేల కనెక్టింగ్లో మన సైట్ ఉంటుంది సార్. ఇప్పుడు చూస్తున్నారు కదా, మన కస్టమర్ కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు కూడా చూడండి. Good morning sir, my name is Lingam. SBM infra India ప్రాజెక్ట్లో ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. మీరు చూస్తున్న సైట్ ఉంది కదా, హైరిచ్ కౌంటీ సైటు, 6 ఎకరాల సైట్ ఇది. మన ప్రైమ్ లొకేషన్లో కమర్షియల్ ప్లాట్స్ ఉన్నాయి, రెసిడెన్షియల్ ప్లాట్స్ ఉన్నాయి, విల్లా ప్లాట్స్ ఉన్నాయి, సెమీ కమర్షియల్ ఉన్నాయి. మీరు చూస్తున్నది గణతంత్ర దినోత్సవం రోజు 26 రోజు మనకు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సైట్ లాంచ్ చేస్తున్నాము. తదుపరి దాని డెవలప్మెంట్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. ఇది మనది వచ్చేసి హైరిచ్ సైట్ వచ్చేసి మనకు 6 ఎకరాల సైట్ ఉంటుంది సార్. ఇది
ఏమేమి డెవలప్మెంట్ ఇస్తున్నారు?
మనము ఇందులో వచ్చేసి 33 feet road black top roads ఇస్తున్నాం సార్ ఇందులో. తర్వాత వచ్చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ, తర్వాత మన వాటర్ లైన్స్ వచ్చేసి, తర్వాత పార్కులు వచ్చేసి, ఇందులో మనం వచ్చేసి రోడ్డు మనకు గ్రీనరీ వచ్చేసి ఫ్రూట్ మొక్కలు ఇస్తున్నాం సార్. ఇందులో మనం ఆ ఫ్రూట్ మొక్కలు కూడా రాజమండ్రి నుంచి, ఇండియా నుంచి తెప్పించి ఇక్కడ ఫ్రూట్ మొక్కలు ఇస్తాం సార్. మన పక్కా సైట్లో మన క్యాపిటల్ సిటీ సైట్లో ఉందో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా గ్రీనరీ ఇవ్వడం జరుగుతుంది సార్ మన దగ్గర.
ఇక్కడ రోడ్లు సీసీ రోడ్లు వేస్తారా, డాంబర్ రోడ్లు వేస్తారా?
సీసీ రోడ్ సార్. ఇక్కడ సీసీ రోడ్ మనము 8 ఇంచుల డెప్త్ తోటి మనం సీసీ రోడ్ వేస్తాం సార్. మనం అందులో వచ్చేసి 80 టన్నుల వెయిట్ గల లారీ వచ్చినా కూడా మనకి ఏమి ఇబ్బంది లేకుండా, ఫ్యూచర్లో ఏం ఇబ్బంది జరగకుండా మనం అలాంటి బ్లాక్ టాప్ సీసీ రోడ్స్ ఇస్తున్నాం సార్ ఇక్కడ.
అంటే రేట్స్ ఏమన్నా పెరిగే ఛాన్స్ ఉందా?
మనకి ఇప్పుడు ఏదైతే 26th వరకు ఇప్పుడు ఏదైతే ఫ్రీలాన్సింగ్ రేట్స్ ఉన్నాయో అవి ఉంటాయి సార్. 27 తర్వాత మనం రేట్ అనేది ఆల్రెడీ పెరుగుతుంది సార్. ఇప్పుడు ఎందుకు అంటే ఇది హైవే ఫేసింగ్ సైట్ కదా సార్. మనం ఆల్రెడీ డిమాండ్ మనం ఇక్కడ వచ్చేసి ఈ హైవేలో వచ్చేసి మూడు హైవేల కూడలిలో ఉన్నది మన హైరిచ్ కౌంటీ సార్ సైట్ ఇది.
ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది సార్ ఇక్కడ?
ఫ్యూచర్ ఏముంటుంది సార్ ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు అలాగే మన దగ్గర వచ్చేసి ఫ్యూచర్లో ఇప్పుడు ఏదైతే మీరు ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారో ఇప్పుడు 10 ల్యాక్స్ కావచ్చు, 20 ల్యాక్స్, దానికి 2 to 3 ఇయర్స్లో డబుల్ 100% ఛాయిసెస్ ఉంటాయి సార్. ఎందుకంటే ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి సార్ వాళ్ళ ఊరు వచ్చేసి పక్కనే కాబట్టి నియర్ బై మన 4 కిలోమీటర్ దూరంలో ఉంటుంది సార్ సార్ వాళ్ళ ఊరు. అందుకొరకే మనకు ఆల్రెడీ ఇక్కడ డెవలప్మెంట్స్ అనేది చాలా ఉన్నాయి. అందువల్ల మనకు సైట్లో పక్కా గ్యారంటీ ఇవ్వగలుగుతున్నాం సార్.
ఫ్యూచర్లో ఇక్కడ ఏమేమి డెవలప్మెంట్స్ రాబోతుంది?
ఫ్యూచర్లో ఇక్కడ వచ్చేసి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది సార్, మెడికల్ కాలేజ్ ఉంటుంది. ఆల్రెడీ ఆసుపత్రి కూడా లాంచ్ చేయడం జరిగింది. మన పక్కనే ఆల్రెడీ ఈ ముందు మనకు 4-వే హైవే కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు కమర్షియల్ ప్లాట్స్ ఉన్నాయి కదా, ఆల్రెడీ మనం రోడ్డు హైవే నుంచి 50 ఫీట్ల గ్యాప్ ఇచ్చేసి మనం కమర్షియల్ ప్లాట్ చేయడం జరిగింది. రేపు 4-వే ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది సార్. ఇక్కడ మనకు కూడా చాలా బెటర్గా ఉంటుంది సార్ ఇక్కడ.
ఓకే.
మన సైట్లో వచ్చేసి లక్కీ డ్రా కూపన్స్ కూడా ఆ రోజు 26 రోజు ఇవ్వడం జరుగుతుంది. కస్టమర్ ప్రైజు, కస్టమర్కి లక్కీ డ్రాలో మనము ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో సైట్ రోజు 26 రోజు ఇక్కడనే డ్రా తీసి ఇక్కడనే ఇవ్వడం జరుగుతుంది. ఏవైతే మన స్కీమ్ పెట్టామో ఆ స్కీమ్ అంతా ఇక్కడనే జరుగుతుంది. మనం అంగరంగ వైభవంగా ఒక 2000 మందితో సైటు లాంచింగ్ చేయబోతున్నాము. దీనికి ఏమైనా అవకాశం ఉంటే కస్టమర్స్ ఇప్పుడు ఏమైనా ఈ 26 వరకు బుకింగ్ చేసుకొని పేమెంట్ కట్టుకునే వాళ్ళకు కూడా దానికి కూడా లక్కీ డ్రాలో ఏమైనా అవకాశం ఉంటుంది.